చెప్పండి. జై భీమ్. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, పెద్దలు చెప్పారు, వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవద్దని సుప్రీంకోర్టు చెప్పలేదు. 341 మార్చకుండా వర్గీకరణ చేయలేము. అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ 565 పేజీల్లో దాదాపు 542 పేజీల వరకు వర్గీకరణ చేయడానికి వీల్లేదు, చేయడానికి వీల్లేదు, అమెండ్మెంట్ ద్వారా చేయాలని చెప్పుకుంటూ వచ్చారు. చివరి 15 పేజీల్లో వాళ్ళు కుప్పి గొంతులేశారు. ఏం చేశారంటే వర్గీకరణ 341 ప్రకారం చేయడానికి వీల్లేదు కాబట్టి క్లాసిఫికేషన్ చేసుకోండి అని చెప్పాడు. మళ్ళీ మధ్యలో ఏం చెప్పారంటే ఆర్టికల్ 14 సమానత్వ హక్కు, దానిలో ఆ సమానత్వ హక్కు రావడం కోసం క్లాసిఫికేషన్ చేయండి అని చెప్పాడు. 14, 15, 16 ఆర్టికల్స్ని చాలాసార్లు ఉటంకించారు. దాని తర్వాత ఉండే ఆర్టికల్ నెంబర్ 17, అసలు ఆ జడ్జిమెంట్ జరుగుతుంది, వాదోపవాదాలు జరుగుతుంది, ఆర్టికల్ 17 బాధితుల మీదే కదా, అంటరాని వాళ్ళే కదా. షెడ్యూల్డ్ కాస్ట్ వర్గీకరణ అంటే అంటరాని వాళ్ళు వర్గీకరించమని. ఆ అంటరానితనం గురించి మాత్రం మాట్లాడాలి. అసలు ఆర్టికల్ నెంబర్ 17 అంటరానితనం నిర్మూలిస్తుంది. దీని మీద ప్రభుత్వాలు ఏమైనా చర్య తీసుకున్నాయా? 75 సంవత్సరాల రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఈ రోజుకి అంటరానితనం గురించి ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ కేంద్ర ప్రభుత్వమైనా ఎటువంటి పథకాలైనా పెట్టాయా? అంటరానితనం నిర్మూలించే చర్యలు ఏమైనా తీసుకున్నాయా? అవి కనుక తీసుకొని కనుక ఉంటే ఈ రోజు ఈ క్లాసిఫికేషన్ అనే గొడవ కానీ వర్గీకరణ గొడవ వచ్చేది కాదు కదా అని ఏ జడ్జి ఆరుగురు ఏడుగురు గవాయి మాట్లాడలేదు, తవాయి మాట్లాడలేదు, ఇంకోటి మాట్లాడలేదు, ఏ ఒక్కడు కూడా మాట్లాడలేదు. అసలు మాట్లాడాల్సిన దాన్ని వదిలేసి మిగతా ఎన్ని 1.25 లక్ష మాటలు మాట్లాడి చివరిలో ఒక కుప్పికంతేసి 341 అమెండ్మెంట్ చేయకుండా వర్గీకరణ చేయలేం కాబట్టి ఈ ప్రస్తుతానికి ఈ రకంగా వెళ్ళండి, క్లాసిఫికేషన్ చేసుకోండి, అట్టడుగు స్థాయి వాళ్ళకి అవకాశాలు కల్పించండి, వాడికి ఎక్స్ట్రా ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వండి. ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా చెప్పాల, దానికి ముందుగా మీ దగ్గర డేటా ఉండాలి. ఈ జడ్జిమెంట్ చదువుతాను మీకు పూర్తి అవ్వలేదు, ఇక్కడ టీవీల్లో స్క్రోలింగ్ వచ్చేసింది, రాష్ట్ర ప్రభుత్వానికి వర్గీకరణ చేసుకునే అధికారం ఇచ్చింది అని చెప్పి స్క్రోలింగ్ రావడం. ఈ రేవంత్ రెడ్డి వెంటనే ప్యాంటు చొక్కా ఇప్పేసి డైస్ మీద ఎగరటం మొదలుపెట్టి అసెంబ్లీలో, నేను వర్గీకరణ చేస్తాను, నేను ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్ మీద కూడా నేను ఆర్డినెన్స్ తీసుకొస్తానని చెప్పేసి కడ్రాయి మీద ఎగురుతున్నాడు. వాడికి అంత ఉత్సాహం ఏందో నాకు అర్థం కాదు. ఎగిరితే మాల మాదిగలు ఎగరాలి, అరే మాకు అవకాశాలు వస్తాయని చెప్పేసి వాడిని ఎగురుతున్నాడో మనకు అర్థం కాదు. వాడు పుట్టిన మనం వచ్చింది నాకు ఆ రోజు. ఇక్కడ చంద్రబాబు నాయుడు నేను 94లో వర్గీకరణ చేశాను, సుప్రీంకోర్టు చెప్పింది. రాజకీయ దురంధరుడు ఈయన, రాజకీయ నీతిజ్ఞుడు, రాజనీతి శాస్త్రం తెలిసినోడు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినోడు. అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? దున్నపోతు ఎట్టయిద్ది, దోండట్ట కట్టేద్దాం, దున్నపోతు ఈనిందని సుప్రీంకోర్టు చెప్పిందే, అది నిజమా కాదని చెప్పి ఆలోచించకుండా నేను అప్పుడే చెప్పాను, ఇప్పుడు నేను జిల్లాల వారీగా చేస్తాను, గ్రామాల వారీగా చేస్తానని చెప్పి ఈడు దొరుకుతున్నాడు. అసలు చేయాల్సిందేంటి? క్లాసిఫికేషన్ చేయమని సుప్రీంకోర్టు చెప్పింది. చెప్పిన వెంటనే నువ్వేం చేయాలి? ఏ క్లాసిఫికేషన్ చేయడానికి ముందుగా గణన చేయమని చెప్పింది కదా, డేటా తీసుకోముంది కదా, డేటా తీసుకుందాం. ఎవరు ఎంతమంది ఉన్నారు, షెడ్యూల్ కాస్ట్లో ఎంతమంది ఉన్నారు, ఏ కాస్ట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి. అందరూ తెలిసిన విషయం 6% కంటే ఎక్కువ షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి ఉద్యోగాలు భారతదేశం మొత్తం మీద 6%, ఆంధ్రప్రదేశ్లో 9%.
షెడ్యూల్ కాస్ట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతుంది. 15% ఈ రోజు కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఎస్టీలో అయితే కేవలం 2% నుంచి 3% మాత్రం ఇంప్లిమెంట్ అవుతుంది. 7.5% ఎక్కడ ఇంప్లిమెంట్ అవ్వడం లేదు. అసలు ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అని చెప్పి సుప్రీంకోర్టు కనీసం ఆరా కూడా తీలా. ఈ వర్గీకరణ చేయబోయే ముందు కానీ, క్లాసిఫికేషన్ చేయబోయే ముందు కానీ ఎంత మేరకు అసలు ఇంప్లిమెంటేషన్ జరిగింది, ఎంత మేరకు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎదిగారు, ఎంత మేరకు రాజకీయంగా ఎదిగారు, వాళ్ళు ఏం లబ్ధి పొందారు, ఏం లబ్ధి పొందితే వాళ్ళు క్రిమిలేయర్ పెడదాం, ఏం లబ్ధి పొందినందువల్ల వాడిని పక్కన పెడదాం అనే ఆలోచన సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏ జడ్జికి రాలేదు. వాళ్ళు దాదాపు 542, 45 పేజీల వరకు ఇది చేయడానికి వీల్లేదు, చేయడానికి వీల్లేదు అనుకుంటా వచ్చి మధ్యలో నరేంద్ర మోడీ గారు పడి అబ్బాయి చేయించారు ఏదో ఒకటి చెప్పండి ఆయన, చెప్పకపోతే కృష్ణమాదిగ నన్ను ఒప్పుకోడరా, ఆయన ఏదో నేను చెప్పాను వాడు మోసం చేయాలి నేను అనే ఒక మాటతోటి వీళ్ళు మాట మార్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు పెద్దలు కూడా అదే చెప్పారు. ఆ జడ్జిమెంట్ మీద ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే అసలు ఎందుకు ఈ వర్గీకరణ, ఎందుకు దీన్ని తీసుకొచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు? 30 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా 2004లో సుప్రీంకోర్టు కేసు కొట్టేసిన తర్వాత కృష్ణమాదిగ గారు అయితే పోరాడుతూనే ఉన్నారు. ఆయన ఎందుకు పోరాడుతున్నాడో ఏం జరుగుద్దో కూడా మరి తెలిసి పోరాడో తెలియక పోరాడో కానీ ఇది జరగదు, 341 అమెండ్మెంట్ ద్వారా జరుగుతుంది అని తెలిసి తను చాలా కష్టపడ్డాడు. సరే, వాటి ఫలితం ఏమొచ్చిందో పక్కన పెడదాం. ఇప్పుడు ఎందుకు పోరాడారు, ఇప్పుడు ఎందుకు ఇది తీసుకొచ్చారు? ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎందుకు వర్గీకరణ చేయాలని చెప్పి ఆలోచన అందరికీ వచ్చింది, ఇప్పుడు ఎందుకు వీళ్ళు తీసుకొచ్చారు? ఆ రోజు కారంచేడు ఉద్యమంలో ఒక్కసారిగా దళిత మహాసభ వచ్చింది, కానీ మాల మహాసభ మాదిగ మహాసభలు అప్పుడు లేవు. కత్తి పద్మారావు గారి ఆధ్వర్యంలో దళిత మహాసభ వచ్చింది. కారంచేడులో ఊత కోతకు వచ్చిన వెంటనే ఒక్కసారిగా రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళు మొత్తం ఉవ్వెత్తున ఒక్కసారి ఎగిసిపడి రాష్ట్ర ప్రభుత్వానికి అడగళ్ళాడిచ్చారు. కత్తి పద్మారావుని పేరు తలుచుకుంటేనే ఎన్టీ రామారావు 10 సార్లు పోసుకునేవాడు, మొత్తం కూడా తడుపుకునేవాడు. ఆ రోజు చూశారు, చూసి ఓహో వీళ్ళు ఈ విధంగా ఉండటం వల్ల కదా వీళ్ళు రేపు అధికారం వైపు చూసినా చూస్తారు, ఈ యొక్క ఐకమత్యంగా కనుకుంటే దీన్ని ఏ విధంగా దెబ్బతీయాలని చెప్పి ఆలోచిస్తూ ఎన్టీ రామారావు గారు ఎవరు వీళ్ళంతా ఎందుకు వచ్చారు రోడ్ల మీద కంటే హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్లో వచ్చిన కాలేజీ రోడ్డు మీదకి వస్తున్నారు కాబట్టి హాస్టల్ మూసేయమని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. హాస్టల్ మూసేయడంతో మొదలైంది మన యొక్క సత్తాని నిర్వీర్యం చేయడంలో హాస్టల్తో మూసేసుకుంటూ మూసేసుకుంటూ వచ్చి మాలా మాదిగలు కనుక విడగొడితే రాజ్యాధికారం అనే మాట వీళ్ళ నోటి వెంట రాదు, అసలు చూడటానికి వీల్లేదని చెప్పేసి వర్గీకరణ తీసుకొచ్చాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాదిగలకు అన్యాయం జరిగింది, మనం ఏదో ఒక ఎక్స్ట్రా ఇద్దామనుకుంటే ఈడబ్ల్యూఎస్ 10% ఎవడన్నా ఉద్యమం చేశాడా? ఎవడు ఉద్యమం చేస్తే ఇచ్చాడు? ఈడబ్ల్యూఎస్ కోటలో ఎంతమంది చచ్చిపోయారు పోరాటంలో, అసలు ఎవడు అడిగాడు, ఇచ్చాడా? అదేవిధంగా ముస్లిమ్స్ 4% వాళ్ళు ఎప్పుడన్నా అసలు పోరాటం చేశారా? వాళ్ళు ఎప్పుడన్నా అడిగారు అసలు మాకు రిజర్వేషన్ ఇవ్వమని? ఇప్పుడు 4% రిజర్వేషన్ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? సో ఎక్కడైతే వాళ్ళకి అవసరం అనుకున్నారో పాలకులకి వాళ్ళు ఇచ్చేసారు. మరి ఆ రోజు మాదిగ సోదరులు మాకు 7% కావాలి, 7% ఉన్నామన్నప్పుడు 7% కాదు 10% ఇచ్చేయచ్చు కదా.
50% రిజర్వేషన్లు, 3%, 4% ఉన్న కమ్మోడు 50% అనిపిస్తున్నాడు, 5% రెడ్డి వాడు 50% అనిపిస్తున్నాడు, 3% ఉన్న బ్రాహ్మణోడు, 2% ఉన్న కోమటోడు, 1% రాజు, ప్రతి ఒక్కడు 50% రిజర్వేషన్ అనిపిస్తున్నాడు కదా. 50% రిజర్వేషన్ కుదించి ఓపెన్ కాంపిటీషన్లో 50% పెట్టి వాడు 50% అనిపిస్తూ ఉంటే దానిలో సీఎం 7% తీసి మాదిగ సోదరులు చంద్రబాబు నాయుడు ఆ రోజు ఇవ్వడానికి రాజ్యాంగ సవరణ అక్కర్లేదు, పార్లమెంట్ తీర్పులు అక్కర్లేదు, రాష్ట్రపతి ఆర్డర్లకు ఏం అక్కర్లే. కేవలం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీర్మానం చేసి రాష్ట్రపతి కనుక పంపిస్తే, రాష్ట్రపతి సంతకం చేసి పడేస్తే ఆ 7% అక్కడ ఇంప్లిమెంట్ అయ్యేది. ఎందుకు ఇవ్వకూడదు? సరే లేదు, ఆ రోజే ఆర్టికల్ 341 అమెండ్మెంట్ చేయించచ్చు. ఆయన ఎన్డీఏ కన్వీనరు, కేంద్ర ప్రభుత్వం ఆయన ఏం చెప్తే అది.